Bharat America వాణిజ్య ఒప్పందంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన బీజేపీ ఎంపీ నిశికాంత్ దూబే ఆయన్ను లోక్సభ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తూ స్పీకర్కి ఒక నోటీస్ ఇచ్చారు. రాహుల్ సభ్యత్వాన్ని రద్దు చేయడమే కాకుండా ఆయన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాల నిషేధం విధించాలని దూబే కోరాడు. ఈ క్రమంలోనే అసలు రాజ్యాంగబద్ధంగా ఒక ఎంపీ సభ నుంచి ఎలా బహిష్కరిస్తారు, దానికి ఉన్న ప్రక్రియ ఏంటి అనే అంశాలు ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. అయితే లోక్సభ సభ్యుడిని తొలగించడం అనేది ఒక సుదీర్ఘమైన చట్టపరమైన ప్రక్రియ. ఇది ప్రధానంగా ఐదు దశల్లో సాగుతుంది. ముందుగా సభలోని ఏ సభ్యుడైనా మరో సభ్యుడిపై ఫిర్యాదు చేస్తే స్పీకర్ కు అధికారికంగా నోటీస్ ఇవ్వవచ్చు. అయితే ఈ ఫిర్యాదును పరిశీలించిన స్పీకరు ఎథిక్స్ కమిటీకి విచారణ నిమిత్తం పంపిస్తారు. ఈ కమిటీ ఆరోపణపై లోతైన విచారణ జరుపుతుంది. అవసరమైతే సాక్ష్యాలను పిలిపిస్తుంది. అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీకి తన వాదనను వినిపించుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. అలాగే విచారణ అనంతరం కమిటీ తన నివేదికను, సిఫార్సులను సిద్ధం చేస్తుంది. ఆ తర్వాత కమిటీ ఇచ్చిన నివేదికను లోక్సభలో ప్రవేశపెడతారు. ఒకవేళ ఆ ఎంపీ తప్పు చేసినట్లు కమిటీ నిర్ధారించి బహిష్కరణకు సిఫార్సు చేస్తే దానిపై సభలో తీర్మానం ప్రవేశపెడతారు. సభకు హాజరైన సభ్యుల్లో మెజారిటీ సభ్యులు ఆ తీర్మానానికి మద్దతుగా ఓటు వేస్తే ఆ సదరు ఎంపీ సభ్యత్వం వెంటనే రద్దు అవుతుంది. అయితే ముఖ్యంగా రాహుల్ గాంధీ బహిష్కరణ అనేది ఇది కొత్త ఏం కాదు. రెండు వేల ఇరవై మూడులో మోడీ ఇంటి పేరు వ్యాఖ్యలపై సూరత్ కోర్టు ఆయనను రెండేళ్లు జైలు శిక్ష విధించింది. అప్పుడు ప్రజా ప్రాతినిధ్యం చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సెక్షన్ ఎనిమిదిలోని మూడు ప్రకారం ఆయన సభ్యత్వం ఆటోమేటిక్ గా రద్దు అయింది. అయితే చట్టం ప్రకారం ఏదైనా క్రిమినల్ కేసులో రెండేళ్లు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడితే ఎంపీ పదవి పోతుంది. కానీ సుప్రీంకోర్టు ఆ శిక్షపై స్టే విధించడంతో రాహుల్ సభ్యత్వం మళ్లీ పునరుద్ధరించబడింది. అయితే ప్రస్తుతం నిశికాంత్ దూబే డిమాండ్ చేస్తున్న బహిష్కరణ చట్టపరమైన శిక్ష ద్వారా కాకుండా సభ మర్యాదలను ఉల్లంఘించారనే కారణంతో జరుగుతుంది. అంటే కోర్టు తీర్పుతో పని లేకుండా సభ తానంతటా తానుగా ఒక సభ్యుడిని తొలగించే ప్రక్రియ ఇది. కాబట్టి రాహుల్ గాంధీ ప్రసంగాన్ని దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్నాయని బీజేపీ ఆరోపిస్తుండగా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని కాంగ్రెస్ అనేది ఒక పక్క మాట్లాడుతుంది. అయితే స్పీకర్ ఈ నోటీస్ ని కమిటీకి పంపిస్తారా లేదనేది కూడా చూడాలి.